ఉన్నా సరే జర్నలిజం చేయాల్సిన మొట్టమొదటి బాధ్యత ప్రజల పక్షాన మాట్లాడడం, ప్రజలకు ఏవైతే మేనిఫెస్టోలో చెప్పారో వాటి గురించి గుర్తు చేయటం. అంతేకాదు అటు ఇటు అవుతుంటే ఎటు అవ్వకుండా ప్రజల వైపు నెట్టుకెళ్ళగలిగేది ఒకటే ఒకటి జర్నలిజం అని నేను నమ్ముతా. బట్ నమ్మింది చేయగలుగుతున్నామా లేదా అన్నటువంటిది మీలాంటి వాళ్ళతోటి పెద్దలతోటి కూర్చొని మాట్లాడి సమీక్షించుకొని ఒక సమావేశం ద్వారా మార్గాన్ని వెతుక్కుంటే అఫ్కోర్స్ మనం పెట్టిన చర్చలో రేపు ప్రభుత్వం ఏం చేయాలి అన్న దాని మీద కూడా దృష్టి పెట్టచ్చు. అలాగే శ్రీనాథ్ రెడ్డి చాలా సీనియర్ జర్నలిస్ట్, కడప ప్రాంతానికి సంబంధించి అనేక విషయాల మీద కూడా తన అవగాహన కొద్దీ చాలా విషయాలు ప్రజల మధ్య మాట్లాడాడు, అలాగే మీడియాలో రాశాడు, మీడియాలో చెప్పాడు. ఎనీహౌ ఒకసారి శ్రీనాథ్ రెడ్డి కూడా నేను ఇన్వైట్ చేస్తున్నా. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతానికి సంబంధించి, కడప జిల్లాకు సంబంధించి రేపు రిజల్ట్స్ సందర్భంగా 100% పులివెందులలో ఎంత మెజారిటీ వస్తుంది, అలాగే ఆయన సోదరి షర్మిల తీసుకురాగలిగేటటువంటి మార్పు కానీ ప్రభావం కానీ ఏదైనా ఉంటుందా అన్నటువంటి ఆసక్తికరమైనటువంటి వ్యవహారం అయితే కనపడుతుంది. బట్ శ్రీనాథ్, ఇవాల్టి వరకు ప్రభుత్వం చెప్పి చెయ్యిందేంటి, రెండు ప్రభుత్వాలు వదిలేసినటువంటి పరిస్థితుల్లో రేపు వీళ్ళిద్దరే, మనకి ఇంకెవ్వరూ లేరు, దిక్కు లేదు. ఉన్న వాళ్ళల్లో వాళ్ళు ఎలాంటి వాళ్ళైనా సరే నువ్వా నేనా ఇద్దరే, రేపేం చేయాలి వాళ్ళు అధికారంలోకి వస్తే అన్న దాని మీద I'm also inviting you. What to say?
Sir thank you sir. ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు, నాతో పాటు ప్యానెల్లో ఉన్నటువంటి బాలకోటయ్య గారికి, ఉప్పల లక్ష్మణ్ గారికి, లక్ష్మీనారాయణ గారికి ధన్యవాదాలు. జెండాలు ఏవైనా అజెండాలు మాత్రం ఈ రాజకీయ పార్టీలకు సంబంధించి ఓటు నోటు పేరుతో ఎలాగైనా అధికారంలోకి రావాలి. మేనిఫెస్టోలు, రాజకీయ పార్టీ వచ్చే మేనిఫెస్టోలు కావచ్చు, లోకల్ గా శాసనసభకు కానీ పార్లమెంటుకు కానీ పోటీ చేసేటటువంటి వారు లోకల్ గా ఉన్నటువంటి ప్రజలకు వారి యొక్క అవసరాలను గుర్తించి వాళ్ళకి ఇచ్చేటువంటి హామీలు కానీ ఎన్నికల వరకు అంటే ఓటు వేసే వరకు మాత్రమే ఉంటా ఉంది. తర్వాత వారు హామీలను గాలికి వదిలేసి వారి యొక్క స్వార్థ ప్రయోజనాలకు ఆ రాజకీయ పార్టీ ఎవరైతే అధికారంలోకి వచ్చారో వారికి సంబంధించి వారి కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి ఆర్థిక వనరులను పెంచుకోవడానికి మాత్రమే అధికారంలోకి వచ్చిన వారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. ప్రజలకు సంబంధించినటువంటి అవసరాలు కానీ అవకాశాలు కానీ పట్టించుకున్నటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఈరోజు ఏ పార్టీ అధికారం లేకొచ్చినా, ఎవరు అధికారంలో వచ్చినా కానీ ప్రజల సమస్యలు అట్లనే ఉండిపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. ఈ ఎన్నికకు వచ్చే తర్వాత వచ్చేటటువంటి ఎన్నికకు మధ్య సమస్యలు పెరుగుతున్నాయి తప్ప ఆ సమస్యలు తగ్గలేదు. ఈ ఒక్క ఈక్వేషనే రాజకీయ పార్టీలు ప్రజల పక్షాన్ని ఎంతవరకు పనిచేస్తాయన్నటువంటిది మనకు అర్థమవుతుంది. ముఖ్యంగా మీరు అడిగినటువంటి వాటిలో రాయలసీమకు సంబంధించి కావచ్చు, కడపకు సంబంధించినటువంటి విషయాలకు వస్తే, వడ్డించేవాడు మనవాడైతే బంతిలో చివరి కూర్చున్నా కూడా భోజనం అందుతుందన్నటువంటిది ఒక సామెత ఉంది సార్. మరి ఆ సామెత ఎందుకు పెట్టినారో నాకు తెలియదు కానీ రాయలసీమకు సంబంధించినటువంటి వారు ముఖ్యమంత్రులుగా దశాబ్దాలుగా అవుతా ఉన్నటువంటి పరిస్థితుల్లో మరి రాయలసీమ ఎందుకు వెనుకబడి ఉందని నేను అడుగుతా ఉన్నా సార్. రాయలసీమకు సంబంధించినటువంటి ప్రజాప్రతినిధులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో కానీ విభజిత ఆంధ్రప్రదేశ్ లో కానీ ముఖ్యమంత్రులుగా అయిన తర్వాత కూడా ఎక్కడ మెజారిటీ ఎమ్మెల్యేలు, మెజారిటీ శాసనసభ్యులు ఉన్నటువంటి ఆ ప్రాంతాల యొక్క వారి యొక్క ఆగ్రహానికి ఎక్కడ గురి కావాల్సింది వస్తుందో అన్నటువంటి రాజకీయ పదవి అభద్రతా భావానికి గురవుతూ రాయలసీమను నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి కళ్ళకు కట్టినట్టుగా కనపడతా ఉంది. రాయలసీమలో ముఖ్యంగా కడప జిల్లాలో ముఖ్యమంత్రిగా వైఎస్ రాజశేఖర రెడ్డి ఏదైతే ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత వేసినటువంటి ఉప్పు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి శిలాఫలకం తరువాత అధికారంలోకి వచ్చినటువంటి నారా చంద్రబాబు నాయుడు కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, పదే పదే శంకుస్థాపనల యొక్క స్థలాలు మారుస్తున్నారు తప్ప శంకుస్థాపనలు వేసినటువంటి ఆ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణానికి కంకణం కట్టుకొని పనిచేసినటువంటి దాఖలాలు లేదు. ఇదే జగన్మోహన్ రెడ్డికి రాజకీయంగా ఫస్ట్ కడప పార్లమెంటుకు పోటీ చేశారు. ఆ కడప పార్లమెంటు పరిధిలోనే ఉక్కు ఫ్యాక్టరీకి సంబంధించినటువంటి స్థలం ఉంది. ఆ ఉక్కు ఫ్యాక్టరీ నిర్మాణం చేపట్టితే ఈ కడప జిల్లా ప్రజలు అనేక రకాలుగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. కరువుతో ఎప్పుడు నిత్యం కరువు ప్రాంతంగా ఉన్నటువంటి కడపలో కక్షలు పోవాలన్నా, అభివృద్ధి చెందాలన్నా ఉక్కు ఫ్యాక్టరీ రావాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఖనిజ సంపదకు నిలయమైనటువంటి ఆ కడప జిల్లాలో బైరటీస్ గనులు కావచ్చు, అనేకమైనటువంటి ఉన్నాయి. వాటికి సంబంధించి ఎప్పుడో ఉన్నటువంటి ఆ సమస్యలను కూడా దివాలా తీసే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తా ఉన్నాయి. వాటిని కూడా కార్పొరేట్ సంస్థలకు కట్టుబెట్టేలాగా ఉన్నాయి తప్ప, అంటే వారి కార్పొరేట్ సంస్థలకు ఆ రాజకీయ పార్టీలలో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తులకు లావాదేవీల ద్వారా ఆర్థికంగా పరిపుష్టి చెందాలని చూస్తా ఉన్నారు తప్ప రాయలసీమ వాసులకు కానీ కడప జిల్లా వాసులకు కానీ మేము మమ్మల్ని ఎన్నుకుంటా ఉన్నారు, దశాబ్ద కాలంగా మా కుటుంబాలను లేదా మమ్మల్ని ఎన్నుకుంటా ఉన్నారు కాబట్టి మేము ఇది చేస్తామన్నటువంటి విషయం కూడా ఈ రాజకీయ నాయకులకు స్పృహలేక కూడా రాకపోవడం కడప జిల్లా వాసులుగా, రాయలసీమ వాసులుగా మా యొక్క దౌర్భాగ్యం అని చెప్తా ఉన్నా సార్ ఈ సందర్భంగా.
ఓకే శ్రీనాథ్, ప్రధానంగా ఇవాళ మనకి డిబేట్లో వెనకబడ్డ రాయలసీమకు సంబంధించినటువంటి ఆ ప్రాంతానికి సంబంధించిన ముగ్గురు ఉన్నారు.